హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని కార్ డ్రైవింగ్ గురించి కొన్ని టిప్స్ అయితే నేను చెప్పబోతున్నాను, ఎస్పెషలీ క్లచ్ రిలేటెడ్. సో డెఫినెట్గా వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫస్ట్ టైం కనుక ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఈ వీడియో ఏదైతే ఉందో డెఫినెట్గా ఫస్ట్ టైం కార్ బయర్స్కి, తర్వాత డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో క్లచ్ ఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ మీరు మాన్యువల్ కార్ కనుక మీరు డ్రైవ్ చేస్తున్నట్లయితే క్లచ్ ఆపరేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో చాలామందికి క్లచ్ ఆపరేట్ చేస్తున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, ఎస్పెషలీ ఫస్ట్ టైం డ్రైవర్స్కి. సో దాని రిలేటెడ్ కొన్ని సజెషన్స్ అయితే నేను ఇవ్వబోతున్నాను. సో ఇందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు కార్ ఆగి ఉండి తర్వాత తీస్తున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, కార్ అనేది మీరు హాఫ్ క్లచ్లోని డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. కంప్లీట్గా యాక్సిలరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో క్లచ్ అనేది మీరు హాఫ్ క్లచ్లోని పెట్టినప్పుడు వెహికల్ ఆటోమేటిక్గా మూవ్ అవుతుంది ముందుకి. సో వెహికల్ ఆటోమేటిక్గా మీరు ముందుకు మూవ్ అయినప్పుడు మీరు అప్పుడు యాక్సిలరేషన్ మీద కాల్ అనేది వేయొచ్చు అనమాట. సో ఇది first tip clutch related. Next thing వచ్చేసి చాలామందికి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే అప్లోని, అంటే మీరు కొంచెం హైట్లో ఉన్నప్పుడు మీ వెహికల్ సడన్గా మీ వెహికల్ అనేది మీకు తెలియకుండా వెనక్కి వెళ్తూ ఉంటుంది. సో ఇది చాలామందికి తెలీదు. సో ఈ సిచ్యువేషన్లోని మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఎక్కువ హైట్ కనుక ఉంటే హ్యాండ్ బ్రేక్ వేసి ఆపుకోండి. ఎస్పెషల్లీ సిగ్నల్స్ ఉంటాయి, కొన్ని సిగ్నల్స్లో ఏంటంటే మీకు హైట్ ఉంటుంది, రోడ్డు మీకు తెలియకుండా మీ వెహికల్ అనేది వెనక్కి వెళ్తూ ఉంటుంది. అది మీకు బ్యాక్ కార్ మీకు హార్న్ కొట్టినంత వరకు తెలియదు మీ వెహికల్ బ్యాక్ వెళ్తుందని. సో ఇలాంటి సిచ్యువేషన్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు హ్యాండ్ బ్రేక్ అనేది ఆపరేట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే హాఫ్ క్లచ్లో కూడా మీరు వెహికల్ తీసేటట్టు ఉండాలి. ఎందుకంటే మీరు అప్లో ఉండి ఆగినప్పుడు వెహికల్ ఏమవుతుందంటే వీళ్ళు చాలా వరకు బ్యాక్ వెళ్తూ ఉంటుంది. సో కంగారులో ఏం చేస్తారంటే గేర్ వేసి యాక్సిలరేషన్ ఇస్తారు, క్లచ్ రిలీజ్ చేయడానికి భయపడతారు. సో అలాంటి టైంలోనే యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మ్యాక్సిమం ఏం చేస్తారంటే అలాంటి సిచ్యువేషన్లో హాఫ్ క్లచ్ అనేది వెహికల్ మెయింటైన్ చేసుకోండి. హాఫ్ క్లచ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వెహికల్ కొంచెం ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సో ఆ టైంలో కనుక మీరు కొంచెం యాక్సిలరేషన్ ఇచ్చినట్లయితే సో మీకు వెహికల్ అనేది కంప్లీట్గా ముందుకు వెళ్తుంది అనమాట. సో మీ కాల్ ఏదైతే ఉందో డెఫినెట్గా క్లచ్ మీద ఆపరేట్ చేస్తున్నప్పుడు మీ కాల్కి సెన్సేషన్ అనేది తెలియాలి. సో వెహికల్ అనేది కొంచెం పుష్ అవుతుందా, ముందుకు వెళ్తుందా అనే ఒక సెన్సేషన్ మీకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా ఈ డ్రైవింగ్ అనేది మీకు చాలా ఈజీగా అయితే ఉంటుంది. Next point safety related. సడన్గా ఎవరైనా ముందుగా వచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ మీరు బ్రేక్ వేసిన తర్వాత మీరు క్లచ్ మీద కాల్ అనేది పెట్టకూడదు అప్పుడే. ఓకే, బాగా వెహికల్ స్లో అవుతున్నప్పుడు మాత్రమే మీరు క్లచ్ మీద అనేది కాల్ వేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ క్లచ్ మీద మీరు కాల్ వేయకపోవడం వల్ల వెహికల్ చాలా వరకు మీకు కంట్రోల్లోకి వచ్చేస్తుంది అనమాట వెహికల్ అనేది. సో అందుకని చెప్పి ఈ విషయం మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఎవరైనా సడన్గా వెహికల్ ముందు వచ్చినప్పుడు క్లచ్ అయితే ప్రెస్ చేయొద్దు. బ్రేక్ మీద కాలేసి కొంచెం బండి స్లో అయింది అన్న టైంకి అప్పుడు మీరు క్లచ్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది మీ కంట్రోల్లోకి వస్తుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు లాంగ్ డ్రైవ్స్కి వెళ్తున్నప్పుడు మీకు తెలియకుండా మీ కాలు అనేది క్లచ్ మీద ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే లాంగ్ టైంలోని, అంటే ఒక లాంగ్ డ్యూరేషన్లోని మీకు కార్లోని క్లచ్ ఇష్యూస్ అయితే రావడం స్టార్ట్ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్స్కి వెళ్తున్నప్పుడు మీ కాలు అనేది క్లచ్ మీద ఉండకుండా చూసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. సో కాలు కనుక మీ క్లచ్ మీద ఉన్నట్లయితే ఎక్కువ అది క్లచ్ ప్లేట్స్ అనేది బర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల మీకు లైఫ్ అనేది, క్లచ్ ప్లేట్స్ ఒక లైఫ్ అనేది మీకు చాలా వరకు తగ్గిపోతుంది. ఫైనల్ పాయింట్ ఏంటంటే చాలామంది గేర్స్ మారుస్తున్నప్పుడు హాఫ్ క్లచ్లో గేర్స్ మారుస్తారు. సో దీనివల్ల gear box at the same time clutch plates కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో డెఫినెట్గా ఈ విషయం అయితే మీరు దృష్టిలో పెట్టుకోండి. సో ఫుల్ క్లచ్ ప్రెస్ చేసి మాత్రం గేర్స్ అయితే మార్చుకోండి. సో దీనివల్ల మీ కార్ అనేది లాంగ్ లైఫ్ ఉంటుంది. At the same time gear box, clutch plates ఏవైతే ఉన్నాయో దానికి కూడా లాంగ్ లైఫ్ అనేది వస్తుంది. సో చూస్తుండండి, ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను. Thank you for watching this video.